గురజాల పట్టణంలో వేచి ఉన్నటువంటి శ్రీ ముక్కంఠేశ్వర స్వామి ఆలయాన్ని మహాశివరాత్రి పండుగ సందర్భంగా దేవాలయాన్ని పూలమాలలతో, దీపాలతో అలంకరించి స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, పూజా కార్యక్రమం నిర్వహించారు. రాత్రి పుణ్య దంపతులు పీటల మీద కూర్చుని స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని కన్నుల పండుగగా తిలకించారు. ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో వచ్చిన భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమానికి senior civil judge T Leelavathi గారు ముఖ్య అతిథిగా హాజరయ్యి నేటి సమాజంలో మహిళలకు ఎటువంటి న్యాయపరమైన సమస్యలకు సూచనలు, సలహాలు అందిస్తామని తెలియజేశారు. ఈ హాస్పిటల్ సిబ్బంది యొక్క తల్లులను మరియు గర్భిణీ స్త్రీలను సన్మానించడం మరియు ప్రత్యేక బహుమతులు అందించడం చాలా అరుదని వికాస్ హాస్పిటల్ వారు నిర్వహించినందుకు అభినందించారు. వికాస్ హాస్పిటల్స్ డైరెక్టర్ శ్రీమతి గళ్ల మాధవి గారు మాట్లాడుతూ ఆరోగ్యకరమైన మహిళా సమాజాన్ని నిర్మించడానికి తన వంతు పాత్రగా మహిళలకు, గర్భిణీలకు వారి సంస్థలోని డాక్టర్ల ద్వారా ఆరోగ్యకరమైన సమాచారాన్ని మరియు ప్రత్యేకమైన రాయితీతో కూడుకుని సేవలను మహిళా దినోత్సవ సందర్భంగా అందిస్తున్నామని తెలియజేశారు. మహిళా వైద్య బృందం వచ్చిన హాస్పిటల్ సిబ్బంది తల్లులకు, గర్భిణీ స్త్రీలకు విలువైన జాగ్రత్తలు, సూచనలు తెలియజేశారు. హాస్పిటల్లో పనిచేస్తున్న సిబ్బంది యొక్క తల్లులకు మరియు గర్భిణీ స్త్రీలకు ప్రత్యేకమైన బహుమతులు అందించారు. ఈ మహిళా దినోత్సవ సందర్భంగా హాస్పిటల్ సిబ్బందికి ఆటల పోటీలు నిర్వహించి బహుమతులు కూడా అందజేశారు. ఈ కార్యక్రమంలో judge T Leelavathi, Vikas hospital director Shrimati Galla Madhavi, C O Murthy, doctor Niharika, doctor Kanakadurga, doctor Sravani, doctor Shalini, C O O Praneeth, administrator Galla Anusha మరియు హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
నమ పార్వతీపతయే హర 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 మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. నమస్కారం సమర్పయామి. ఓం
ఓం ప్రవత్సావక్షత్రాపృతస్య దుష్టవేదమక్రవేదం స్తోమేన పంచదశేన మధ్యవదవాతేన సకలసాముహూర్తస్వ అశ్వత్థకంకణో శుభకంకణో వామనాగ్రస్థో సర్వరాజకంకణో గ్రహాణామత్యంతానుకూలతాః ఫలసిద్ధిరస్తు భవంతో మహాంతానుర్గుణంతో. యజ్ఞోపేతం పెట్టండి వెండిదేను.
అక్కడ దానం ఉంది.
తిష్టంతు భూత విశాచాశాన్యప్రదేశే కృష్ణా కావేర్యోర్మధ్యదేశే అస్మిన్ కళ్యాణ మండలస్య వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాదే షష్ఠసహస్రాణాం మధ్యే శోభకృతనామ సంవత్సరే ఉత్తరాయణే.